మనం అనుకుంటూ ఉంటాము, ఈ చెయ్యి ఎందుకు ఉంది అంటే భోజనము చేయడానికి కదండి. మనకు కావలసిన కష్టము చేసుకొని చేతులతో ధనమును సమకూర్చుకోవడానికి. నా యొక్క పాదాలు ఎందుకు ఇచ్చాడు అంటే నేను చక్కగా నడుస్తూ లోకమంతా కూడా చుట్టేయాలి, ఎక్కడ ఏముందో, ఎక్కడ ఏ యొక్క మంచి సీనరీ ఉందో చూడాలి, మంచి ప్రదేశాలకు వెళ్ళాలి. దేవుడు మనకిచ్చిన అవయవములను లోకములో మనం ఏం చేస్తూ ఉన్నామంటే వాటితో సంచరించి లోకములో పడిపోతూ ఉన్నాము. కానీ దేవుని యొక్క సన్నిధికి రావడానికి మన అడుగులు రావట్లే. ఈ రోజు దేవుని యొక్క మాటల్ని పలకడానికి, మన యొక్క దేవుని స్తుతించడానికి ఈ రోజు మన నోటిని వాడట్లేదు అంటే మన avayavamulu దేనికి సాధనములుగా పనిచేస్తూ ఉన్నాయండి? దుర్నీతికి సాధనములుగా పనిచేయడానికి వీల్లేదు అని పౌలు గారు తెలియజేస్తున్నాడు. అందుకొరకు మీకు ఇవ్వబడలేదు. దేవుణ్ణి మహిమపరచాలి, దేవుని యొక్క సన్నిధిలో నువ్వు గడపాలి, దేవుని యొక్క మందిరముకు రావాలని దేవుడు కోరుకున్నాడు. ఆయనను స్తుతించాలని నిన్ను కలగ చేసుకున్నాడట.